అందరికీ నమస్తే నుల్లా, welcome to our channel. This is Rekha. Right, Hydra దారి తప్పిందా? లేడీకి లేచిందే పరుగు అన్నట్టు పరుగులు పెడుతుందా? రాగాన్ని మించి శృతి వినిపిస్తోందా hydra? పెద్దోళ్లను వదిలిపెట్టి పేదోళ్లకు పేదోళ్లను బజారు కీడుస్తుందా hydra? మొదట్లో hydra ను అందరూ స్వాగతించారు, ఇప్పుడు hydra కు ఇన్ని విమర్శలు ఎందుకు? మొత్తం మీద hydra దారి తప్పిందనే సమాధానాలు వినబడతా ఉన్నాయి. శృతిని మించి రాగాన్ని వినిపిస్తోంది hydra అని చెప్తే అవుననే సమాధానాలే వినబడతా ఉన్నాయి సర్వత్రా. రైట్, hydra స్వాగతించదగ్గ విషయమే. చెరువుల పరిరక్షణ ఏదైతే ఉన్నదో అది ఇంపార్టెంటే, అది అవసరమే. పర్యావరణాన్ని రక్షించడానికి మంచి నిర్ణయం తీసుకుంది గవర్నమెంట్ అని చెప్పేసి స్వాగతించిన వాళ్ళు మొదట్లో ఫిర్యా ఫిర్యాదుల వెల్లువ వినిపించింది. మా ప్రాంతానికి రండి, మా ప్రాంతంలో కబ్జాలున్నాయి, ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో ఇల్లు కట్టిండ్రు, నిర్మాణాలు కట్టిండ్రు, పెద్ద పెద్దోళ్ళు ఆక్రమణలు ఆక్రమణలకు గురి చేసిండ్రు, గురైనము అని చెప్పేసి ఫిర్యాదుల వెల్లువ వచ్చింది hydra కు. కాలక్రమేణా hydra ఎట్లా మారిపోయిందంటే, గవర్నమెంట్ మంచి నిర్ణయమే తీసుకుంది, స్వాగతించదగ్గ విషయం అని అనుకున్నప్పటికి కూడా రాను రాను రాజుగుర్రం గాడిదైనట్టు hydra విధానం సామాన్య సామాన్య జనాల మీద పంజా విసిరినట్టు, గద్ద వచ్చి కోడిపిల్లలను ఎత్తుకపోయినట్టు అయిపోయింది hydra పరిస్థితి. hydra అంటేనే స్వాగతించదగ్గ విషయం అని చెప్పేసి ఒకవైపు సామాన్యుల నుంచి కూడా మంచి రిజల్ట్, మంచి ముచ్చట్లు వినపడిన నేపథ్యంలో hydra వంటనే గజగజ వణికే పరిస్థితి ఏర్పాటైంది telangana రాష్ట్రంలో. ముందుగాల జంట జలాశయాలను పట్టించుకోకుండా ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ ఏవైతే ఉన్నాయో ఆ జలాశయాల పరిరక్షణే ధ్యేయంగా సర్కారు ముఖ్య ఉద్దేశంతో చెరువులు, కుంటలు, నాలాలు, జలాశయాల పరిరక్షణే ముఖ్య ఉద్దేశం అని చెప్పేసి ముందటికి సాగిన hydra ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ జంట జలాశయాలను వదిలిపెట్టి సామాన్యులు ఉండే నివాసాలు, సామాన్యులు ఉండే ప్రాంతాలే టార్గెట్గా ఎరగా చేసుకొని ఎందుకు పోతుంది hydra ఈరోజు ముంగటికి? గవర్నమెంట్ ఆర్డర్స్ ఏంది, hydra చేస్తున్నది ఏంది, గవర్నమెంట్ ఏం ఆర్డర్స్ ఇచ్చింది, hydra ఏ విధానాలతో ముందడుగు పోతా ఉన్నది? ఒకానొక ఒక్కొక్కప్పుడు ఆ సర్కార్ నిర్ణయం మంచిదైనప్పటికి కూడా కొన్ని అధికార వ్యవస్థల వల్ల, కొందరు అధికారుల వల్ల ఆ వ్యవస్థ అనేది దుర్వినియోగం అవుతుంది. సామాన్యులే ఎక్కువగా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొనే విధంగా ఆ hydra ముంగడికి పోతుంది. లేడికి లేచిందే పరగన్నట్లుగా మొదటగా సామాన్యులు, పెద్దోళ్ళు, పేదలు ఎవరు తేడా లేకుండా hydra ముందడికి పోతుంది అనే ఉద్దేశంతోనే అందరూ హర్షం వ్యక్తం చేసిండ్రు. కానీ పెద్ద పెద్ద బడాబాబుల ఇండ్లను వదిలిపెట్టి బడాబాబులకు నోటీసులు ఇచ్చి కేవలం పేదోళ్ల ఇండ్ల మీద పడుతోని hydra సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. hydra కు తీవ్రమైన విమర్శలు మూటగట్టుకుంటా ఉన్నది hydra, అట్లనే సర్కార్.
మనం చూస్తా ఉన్నాం hydra కూల్చివేతల కంటే hydra కూల్చివేతల బాధితులు ఎవరైతే ఉంటారో వాళ్ళ అరణ్య రోదన ఆవేదననే హైలైట్గా నిలుస్తా ఉన్నది. వాళ్ళ ఆవేదన అంతా ఇంతా కాదు. కూల్చేసిన తర్వాత hydra బాధితులు ఎవరైతే ఉంటారో వాళ్ళతోని కూడా అధికారులు, కొంతమంది అధికారులు దురుసుగా ప్రవర్తిస్తున్న విధానాలు చూస్తా ఉన్నాం. hydra బాధితుల ఆవేదన అంతా ఇంత కాదు. ఇప్పుడే రీసెంట్గా ఒకటి జరిగింది. సున్నం చెరువులో మొన్న ఇండ్లు కూల్చేసిండ్రు. ఇండ్లు కూల్చేస్తే ఆ గుడిసె కూల్చేసిండ్రు అన్న బాధతోని తన అన్నలో తమ్ములో ఇంటికి పోయింది ఆ మహిళ. ఆ రోజు ఆవేదన కూడా వ్యక్తం చేసింది. సున్నం చెరువులో నానా ఇబ్బందులు పడ్డారు, మనం చూసినాం. సున్నం చెరువులో, మాదాపూర్లో సున్నం చెరువులో ఉన్న కూల్చివేతలు చేసిన కూల్చివేతలు అంతా ఇంత కాదు. కనీసం వండుకున్న కూడ్ల కూడా మన్ను పడ్డది, కనీసం పుస్తకాలు తీసుకుంటా అన్న టైం ఇయ్యలేదు అని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేసిండ్రు పసికూనలు కూడా. వాళ్ళ అన్న తమ్మును అల్ల తమ్ముల దగ్గరికి పోయిందట తలదాచుకుందామని, అక్కడనే గుండెపోటుతోని మృతి చెందిందట. ఇప్పుడు ఆ కుటుంబానికి ఎవరు భరోసాగా నిలుస్తారు? ఎవరు బాసటగా నిలుస్తారు? hydra విధానం కరెక్టేనా? hydra ఎంచుకున్న విధానం కరెక్టేనా? hydra పోతున్న విధానం కరెక్టేనా అంటే hydra దారి తప్పింది అనే ముచ్చట్లే వినబడతా ఉన్నాయి. రైట్, అధికారులు మొన్న ఒక పూజారిని కూడా చూడకుండా పాపం కట్టుబట్టలు ఊడిపోంగా లాక్కొని తీసుకొని పోయిండ్రు. వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టిండ్రు. మనం చూసినాం hydra బాధితులు ఎవరైతే ఉంటారో మా విధులకు ఆటంకం కలిగించిండ్రు అని చెప్పేసి సున్నం చెరువు వాళ్ళ మీదనే క్రిమినల్ కేసులు పెట్టిండ్రు. దాదాపు ఈ సామాన్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్న సందర్భాలల్లా, పాపము ఇబ్బందికరమైన ఆవేదన వినిపిస్తున్న సందర్భాలల్లా hydra ఒక అనౌన్స్మెంట్ చేసింది. సిపి ranganath ఎవరైతే ఐపీఎస్ ranganath ను hydra కమిషనర్గా నియమించింది ఈ రాష్ట్ర సర్కార్, రేవంత్ సర్కార్. సరే, hydra ఏదైతే ఉన్నదో మొత్తం మీద చెరువుల ఆక్రమణలు ఏవైతే అయినాయో, కబ్జాలు ఏవైతే అయినాయో, ఎఫ్టీఎల్ బఫర్ జోన్లు, నాలాలు ఏవైతే ఆక్రమణకు గురైనాయో వాటిని పరిరక్షించాలి, మంచి ఉద్దేశమే. కానీ దానికి ఒక విధానం ఉంటుంది కదా, పోయే విధానం ఉంటుంది కదా, ఆ విధానాన్ని మర్చింది. ఇప్పటికీ గత ప్రభుత్వాలు కూడా ఈ ఆక్రమణలు ఏవైతే ఉన్నాయో చెరువుల పరిరక్షణ అట్లా ఇట్లా అని చెప్పేసి చాలా మాట్లాడి, కానీ రేవంత్ రెడ్డి స్వయానా డైరెక్ట్ హైడ్రానే ఫైనల్, హైడ్రాకు ప్రత్యేక అధికారాలు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి అని చెప్పేసి ఒక ముచ్చట మాట్లాడారు. hydra దూకుడు పెంచింది. పెద్దోళ్ళ మీద లేని దూకుడు పేదోళ్ళ మీదనే చూపెడుతుంది hydra. hydra ప్రతాపం ఏందో అర్థమైతలేదు, అబాస్ పాలైతుంది, నవ్వుల పాలైతుంది hydra. మొదట్లో మంచి పేరు తెచ్చుకున్న hydra ఇప్పుడు అబాస్ పాలే అవుతుంది. ఎన్ కన్వెన్షన్ తోని మొదలు పెట్టిండ్రు. హిమాయత్ సాగర్ ఎందుకు పోలే, హిమాయత్ సాగర్లు ఎందుకు ముట్టుకోలే? జంట జలాశయాలు ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ పెద్ద పెద్ద బడాబాబులు కబ్జాలు పెట్టి ఎఫ్టీఎల్లో బఫర్ జోన్లో ఆ ఇసుకలు పోసుకొని పెద్ద పెద్ద గోడలు కట్టి చెంచల్ చెంచల్ కూడా జైలు కన్నా అంత పెద్దగా ఉండయి ఉండయి.
హిమాయత్ సాగర్లో పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏదైతే ఫామ్ హౌస్ కట్టుకున్నాడో వాళ్ళ వాళ్ళ తమ్ముడి కానీ అటు పోతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఫామ్ హౌస్లు కానీ ఇంకా జరుగుతానే ఉన్నాయి. అక్కడ ఒక చెర్లపల్లి జైలు, చంచల్గూడ జైలు, తీహార్ జైలుకు కూడా అంత పెద్ద గోడలు ఉండయి కావచ్చు. కనీసం ఈ జైల్లో జరిగేటి అన్న బయటకేమన్నా రెండు ముచ్చట్లు బయట పడతాయి కావచ్చు. కానీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఫామ్ హౌస్లో జరిగే ఏ ముచ్చట్లేదు. హిమాయత్ సాగర్ ఆనుకొని దాదాపు ఎఫ్టీఎల్కు ముప్పై మీటర్లు కూడా లే. అక్కడ పెద్ద పెద్ద కట్టడాలు, పెద్ద పెద్ద నిర్మాణాలు, వాటి జోలికి ఎందుకు పోలేదు? ఇలా సామాన్యుల మీద ఎందుకు విరుచుకుపడతా ఉన్నది hydra? జంట నగరాలైన హిమ ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్లు ఏవైతే ఉన్నాయో, ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగర్లు ఏవైతే ఉన్నాయో, హిమాయత్ సాగర్ అట్లనే ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్, ఇవి నువ్వు మొదలుపెట్టి నువ్వు మంచిగానే ఉన్నది. ఉస్మాన్ సాగర్ జంట జలాశయాలని చెప్పుకుంటారు. ఉస్మాన్ సాగర్ అండ్ హిమాయత్ సాగర్ ఇవి జంట జలాశయాలు. ఈ ఈ జలాశయాలు జలాశయాలను ఇచ్చిపెట్టి ఈ జంట జలాశయాలను ఇచ్చిపెట్టి మెయిన్ పేదోళ్ళ ఇండ్ల మీద ఎందుకు పడ్డది ఎల్లా hydra? ఎన్ని చూస్తలేం, ఎన్ని బాధలు చూస్తలేం. hydra అనేది ఒక పద్ధతి కమాన, ఒక ప్రకారం, ఒక లెక్క ప్రకారం పోతే మంచిగుంటుంది. సరే, శనివారం ఆదివారమే కూల్చివేతలకు దిగుతా ఉన్నారు. శనివారం నోటీసులు ఇచ్చుడు, ఆదివారం కూల్చేసుడు. కనీసం కోర్టుకు పోయి వాళ్ళు స్టే తెచ్చుకొని, సరే కోర్టుకు పోయినరు, కోర్టుకు పోతే న్యాయవాదులు కొందరు, లాయర్లు కొంతమంది కొన్ని విధానాలను సూచించిరు, గిట్ల పోతే గిట్లుంటది, గిట్ల పోతే గిట్లుంటది. కనీసం అవి ఇంప్లిమెంట్ చేసుకునేదాకన్నా టైం లేదు కదా. కోర్టులు బంద్ ఉన్న రోజే మీరు ఎందుకు పోతా ఉన్నారు? hydra కూల్చివేతలు అనేటివి వీకెండ్లోనే ఎందుకైతా ఉన్నాయి? కోర్టులకు పోయి కనీసం స్టే తెచ్చుకుంటే, కోర్టుకు పోయి స్టే తెచ్చుకుంటే కోర్టు కొంచెం టైం ఇస్తుంది, ఆ టైం ప్రకారం మీరు ఆగాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చా, వాళ్ళని బుజ్జగించా, బామాల బతిలాడా అక్కడ నుంచి పంపించాల్సిన అవసరం ఉంటుంది. కానీ పగబట్టినట్టు బెదిరించినట్టు నోటీసులు ఇచ్చుకుంటా బుల్డోజర్లతోని కూల్చేయడం ఎంతవరకు కరెక్టు? వేదశ్రీ ఆవేదన కనబడలేదా? పాప ఎల్కేజీ పాప. ఇలా కనీసము పేదోళ్ళు, పేదలు, సామాన్యులు అందరూ హర్షించిండ్రు. ఇక వస్తుంది hydra అంటే పెద్ద పెద్ద కబ్జా పెట్టిన కబ్జాదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళ పడతాం పడతారు, వాళ్ళ పాపం వండింది అని చెప్పేసి మురిసిండ్రు. కానీ ఆఖరికి పేదోళ్ళ ఇంటి మీదనే గద్ద వాలినట్టు వాలి కోడి పిల్లల్ని ఎత్తుకపోయినట్టు, గద్ద కోడి పిల్లల్ని ఎత్తుకపోయినట్టు ఇలా hydra వ్యవహరిస్తుంది అని చెప్పేసి కలలో కూడా ఊహించలేదు సామాన్య ప్రజలు, జనాలు. జిల్లాలలో కూడా వ్యాపించాల hydra. హైదరాబాద్లో ఏ విధంగా చేస్తుందో జిల్లాలలో కూడా ఏవైతే బఫర్ జోన్లు, ఎఫ్టీఎన్లు ఆక్రమణలకు గురైనాయో అక్కడ కూడా hydra ప్రతాపం చూపించాలి అనుకున్నారు. కానీ ముందుగా అలా పేదోని పొట్టనే కొడుతుంది, పేదోని కంచంలో మెతుకులు లేకుండానే చేస్తుంది అనేది ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే. పేదోడు రూపాయి రూపాయి కూడా పెట్టుకొని ఏదేనికైనా పేదోని పొట్టగొట్టిర్రంటే పేద పేదోళ్ళు దేనికైనా సిద్ధమవుతారు, దేనికైనా సిద్ధమవుతారు, దేనికైనా. ఇంకా నేను ఆ పదాలు అనను, దేనికైనా సిద్ధమవుతారు. ఇలా రూపాయి రూపాయి కూడా పెట్టుకొని పేదోని మధ్యతరగతి మధ్యతరగతి కుటుంబాల కల ఏందొల్లా?
ఏదో చిన్నగా గూడు నిర్మించుకోవడం, రాష్ట్ర వ్యాప్తంగా దేశాల వ్యాప్తంగా ఎక్కడనో చిన్న మూలంగా చిన్న మూలన ముత్తమంత జాగుంటే అమ్ముకొని ఇలా రాష్ట్ర వ్యాప్తంగా హైదరాబాద్లో వచ్చి హైదరాబాద్లో చిన్నగా మనకంటూ ఏదన్నా నివాసం ఉంటే ఏదన్నా పని చేసుకొని బతకొచ్చు, అక్షయ పాత్రగా హైదరాబాద్ ఉంటది అని చెప్పేసి ముతవంత ముతవంత జాగలు శిలకలు అమ్ముకొని ఇయ్యాలి ఇక్కడ హైదరాబాద్లో చిన్న నివాసం ఏర్పరచుకుంటే, చిన్న రేకుల షెడ్డో చిన్న గుడిసెనో ఏర్పాటు చేసుకొని ఉంటే ఇలా వాళ్ళ మీద నాగుపాం పంజా విసిరినట్టు, పులి పంజా విసిరినట్టు, నాగుపాం పడగ విప్పినట్టు చేసింది ఇలా ఈ hydra. hydra కు ఇన్ని అధికారాలు ఏంది? hydra కు పరిమితులేంది? hydra ఏ ఉద్దేశంతోనే నెలకొల్పబడ్డది? hydra మెయిన్ ఉద్దేశం ఏంది? ఇదేమన్నా తెలుసా hydra అధికారులకు, ranganath కు తెలుసా? ముందుగాల పేదలు ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తుండ్రని చెప్పేస్తే, చెప్పిన తర్వాత ఏవైతే ఎఫ్టిఎల్ బఫర్ జోన్లలో ఉన్న పేదల ఇండ్లు ముట్టుకోము, ఆవాసాలు ఇదివరకే ఆవాసాలు నివాసం ఉంటున్న ఇండ్లను ముట్టుకోము అని చెప్పినప్పటికి కూడా మెయిన్ నివాసాలు ఉంటున్న ఇండ్లే టార్గెట్గా ఇలా కట్టుబట్టలతోని పేదోళ్లను నడి బజార్లో నిలబెడుతుంది hydra. లేడికి లేచిందే పరగన్నట్లు ముంగడికి పోతా ఉన్నది hydra. ఎవరి మీద చూపెట్టాలే hydra? బడాబాబుల నేతలకేమో బడాబాబులకు పెద్దోళ్ళకేమో నోటీసులు ఇచ్చి ఆపుతా ఉన్నారు. దాదాపు తిరుపతి రెడ్డి అన్న ఎగ్జాంపుల్, తిరుపతి రెడ్డి ఇది రేవంత్ రెడ్డి అన్న తిరుపతి రెడ్డి రెండు నెలల పొద్దయితుంది దుర్గం చెరువులో ఆయన నివాసానికి అమర్ సొసైటీ నుంచి ఇల్లు కొన్నా అని చెప్పేసి ఆయననే చెప్పుకున్నాడు. అమర్ సొసైటీ నుంచి ఇల్లా జాగా ఏదో కొన్నా అని ఆయననే చెప్పిండు. ఈరోజు రెండు నెలల పొద్దయితుంది తిరుపతి రెడ్డికి నోటీసులు ఇచ్చి, ఆ నోటీసులు మర్చిపోయినరా అధికారులు? తిమిని బమ్మి వేసి బమ్మిని తిబ్బి వేసి మొత్తం మీద పెద్దోళ్ళ ఇండ్లను కాపాడమే లక్ష్యమా? ముందుగా అలా ఏవైతే వాణిజ్యపరమైన నిర్మాణాలు ఉన్నాయో, కట్టడాలు ఉన్నాయో, వ్యాపారపరమైన కట్టడాలు నిర్మాణాలు, పెద్ద పెద్ద హైరైజ్డ్ అపార్ట్మెంట్లు కూలుస్తాం కానీ, హైరైజ్డ్ ఇండ్లు కూలుస్తాం కానీ, పెద్దోళ్ళ ఇండ్లు కూలుస్తాం కానీ పేదోళ్ళ ఇండ్ల జోలికి పోమని చెప్పేసి చెప్పిన hydra ఇలా పేదోళ్ళే పేదోళ్ళకే శాపంగా మారింది ఈ hydra. రేవంత్ రెడ్డి అన్నాడు hydra నే ఫైనల్ ఫైనల్గా hydra ను ఆపే కెపాసిటీ మా దగ్గర కూడా లేదు అని చెప్పేసి. hydra కు అంత కెపాసిటీ ఎవరిచ్చిండ్రు? మీరు కాదా సారు? సరే, మీ దగ్గర ఒక క్లారిటీ ఉందేమో, చెరువులు నాలాలు కుంటలు అన్నిటిని పరిరక్షించాలి, పర్యావరణాన్ని పరిరక్షించాలని ఒక క్లారిటీ. మరి అన్ని అధికారాలు hydra కు ఎవరిచ్చిండ్రు సారు? hydra రివర్స్లో పోతా ఉన్నదా? ముందుగాల పెద్దోళ్ళ నుంచి పేదోళ్ళ దాకా రావాలి కానీ ముందే పేదోళ్ళ పొట్టగొట్టి పేదోళ్ళ ఇండ్లు కూల్చి తర్వాత పెద్దోళ్ళ దాకా పోతుందా పోదా, ఆ వరకు ఈ hydra కాలపరిమితి అయిపోతుందా కూడా తెలియదు, పెద్ద క్వశ్చన్ మార్క్. ఈ అంశాలు చూసిన వాళ్ళందరూ hydra దారి తప్పిందని అంటారు. మొత్తం మీద నిజంగా hydra దారి తప్పింది. ఏందంటే ఈరోజు ఇంతకుముందు చెప్పిన సున్నం చెరువు ఆమె గుండెపోటుతో జీవిడిచింది. ఆ సున్నం చెరువులో పదిహేనేళ్లకేలి హనుమాన్ టెంపుల్లో పూజారిగా ఉన్న ఆయనను కట్టుబట్టలు ఊడిపోంగా లాక్కొని పోయినరు పోలీసులు. రైట్, మొత్తం మీద ఇది జిల్లాలలో కూడా వ్యాపించాలంటే సూర్యాపేటలో వీళ్ళ ఆవేదననే మిన్నంటుతా ఉన్నది. వీళ్ళ ఆవేదననే అందరూ చూసి అయ్యో పాపం అంటా ఉన్నారు.
నువ్వు ఏం చేయాలి? ముందుగాల బుదరకియాలి. ఇగో గిట్లుంటది గిది పరిస్థితి. మీరు ఎఫ్టీఎల్లో కట్టిండ్రు, బఫర్ జోన్లో కట్టిండ్రు, మీరు ఎక్కడి నుంచి కొన్నారు ఏం కథ తెలియదు. ఇప్పుడు పేదోళ్ళు ఆక్రమించినడానికి లేదు ఇక్కడ. మొన్న చూసినాం అరవై ఎనిమిది మందికి ఉపాధి కల్పించుకుంటా ఒక క్యాటరింగ్ పెట్టుకున్నారు, చిన్న హోటల్ పెట్టుకున్నారు. ఆ అరవై ఎనిమిది మందికి ఉపాధి కల్పించుకుంటా అక్కడ ఉన్నారు సున్నం చెరువులో. ఇలా వాళ్ళ ఇల్లును కూడా కూల్చేసిండ్రు, కొన్ని లక్షల అప్పు తీసుకొచ్చిర్రు. ఆ అప్పు ఎవరు తీరుస్తారు? ఒక వేదశ్రీ కావచ్చు, ఒక మహిళ కావచ్చు, ఒక బా ఆ చెప్పుల షాపు రమాబాయి ఏమో ఉంది, ఆ చెప్పుల షాపు వాళ్ళు కావచ్చు. ఇలా వాళ్ళ ఆవేదన అంతా ఇంత కాదు. వీళ్ళందరూ కనబడతలేరా? పేదోళ్ళ ఆర్తనాదాలు ఏమిటికి మంచి అవుతాయి? పేదోళ్ళ పొట్టగొట్టుడు ఏమిటికి మంచిది అవుతుంది? మా ఉసురు దాకుతుంది మీకు, మా ఉసురు దాకిపోతారని చెప్పేసి శాపనార్థాలు పెడుతుండ్రు. అవి ఎందుకు మంచివి మీకు? ఒకసారి hydra ఆ విధానాలను మార్చుకోవాల్సిన అవసరం ఉన్నది. hydra ఏందంటే ముందుగాల వాళ్ళకి ఏ విధంగా నష్టపరిహారం కలిగిస్తారు, ఏ ఏ ప్రాంతాలలో ఎట్లా బఫర్ జోన్లో ఉంది. ఇప్పుడు తెలిసి చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే తప్పేమీ లేదు. వాళ్ళకు తెలియదు ఇవి ఆక్రమణలకు గురైనాయి, ఇవి ఎఫ్టీఎల్లో ఉన్నాయి, బఫర్ జోన్లో ఉన్నాయి, అమ్మినోడు ఎవడో ఉంటాడు, లీజుకు ఇచ్చినోడు ఎవడో ఉంటాడు, లీజుకు కొన్ని లక్షల రూపాయలు కట్టి ఉంటారు పేదోళ్ళు, రూపాయి రూపాయి కూడా పెట్టుకొని బతుకు తెరువు మంచిగుంటది, బతుకులు మారుతాయి, బతుకు చిత్రం మారుతుంది, మన పిల్లల భవిష్యత్తు మంచిగుంటది అని చెప్పేసి రూపాయి రూపాయి కూడా పెట్టుకొని ఇలా ఎంతో మందికి ఎంతో మంది దగ్గర లీజ్ తీసుకొని ఎంతో మంది పేదలు వాళ్ళ జీవనోపాధి గడిపిస్తా ఉన్నారు. ఇలా లీజుకు తీసుకున్న పైసలు ఏకకాలంలో మొత్తం ఒక మట్టిగా ఒకటానికే ఆ ఆక్రమించినోడు ఎవడైతే ఉన్నాడో వానికి పోతాయి, వాడు బాగుపడతాడు. కానీ ఇక్కడ నలిగిపోయేది పేదల్లే, నష్టపోయేది సామాన్యులే. ఒకసారి ఆలోచిస్తారా ఇది? అది ఎఫ్టీఎల్లో ఉందా, బఫర్ జోన్లో ఉందా వాళ్ళకు తెలుసా? తెలిసి తెలవ తెలవకపోతే మీరు ఎఫ్టీఎల్లో ఉంది, బఫర్ జోన్లో ఉంది అని చెప్పేసి వివరించే ప్రయత్నం చేసిండ్రా? లేదు. ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా కట్టుబట్టలతోని నడి రోడ్డు పాలు చేస్తా ఉన్నారు ఇలా hydra బాధితులను, hydra అనే ఒక యంత్రాంగంతోని, hydra అనే ఒక కమిషన్తోని. ఇలా పరిస్థితి ఏంది? ఆమె గుండెపోటుతో జీవిడిచిందట. ఎవరు పట్టించుకుంటారు వాళ్ళ కుటుంబాన్ని? ఇలా ఉన్న పూరి గుడిసె కాస్త కూలిపోయింది. ఎందుకు ఈ hydra పాములాగా కాటేసింది అని చెప్పేసి ఆలోచించి చించి కుమిలి కుమిలి దాదాపు సున్నం చెరువులో, మాదాపూర్ సున్నం చెరువులో కూల్చివేతలు జరిగి పది పదిహేను రోజులు అవుతుంది. వారం రోజులు అయినట వాళ్ళ అన్నదమ్ములు ఇంటికి పోయి ఇలా గుండెపోటుతోని జీవిడిచిందట. ఎన్ని చూడాలి ఇంకా ఇసొంటి. మీరు మొదలు నుంచి హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ ఏవైతే ఉన్నాయో ఆక్రమణలు ఆక్రమణలు బఫర్ జోన్, ఎఫ్టిఎల్ అవిటిని వదిలిపెట్టి మీరు ఎలా జనావాసాల మీద ఎందుకు పడ్డరు? దానికి ఒకటి సమాధానం చెప్పుండ్రి. జంట జలాశయాలైన హిమాయత్ సాగర్లో ఎన్నో ఆక్రమణలు ఉన్నాయి, బఫర్ జోన్లో ఉన్నాయి, ఎఫ్టిఎల్లో ఉన్నాయి. అవిటిని వదిలిపెట్టి ఇలా పొంగులేటి శ్రీనివాసరెడ్డి కానీ, గడ్డం వివేక్ వెంకటస్వామి కానీ, పట్నం మహేందర్ రెడ్డి కానీ వాళ్ళవి ఉన్నాయి అక్కడ. వాళ్ళవి వదిలిపెట్టి ఇప్పుడు వాళ్ళకి అన్యాయం జరుగుతుందని చెప్పేసి మీరు ఇలా ఈ hydra ని ఇటువైపు ఎందుకు మరల్చిండ్రు?
రెండు వందల విల్లాలకు నోటీసులు ఇవ్వగలిగినరు. పెద్దోళ్ళ ఇండ్లు ఊలగొడితే వాళ్ళకు కోట్లల్లో ఆస్తుంటదోళ్ళ. ఒకటే చెప్తున్నా, కోట్లల్లో ఆస్తుంటది వాళ్ళకి. ఇది కాకపోతే ఇది ఊలగొడితే ఇంకో ప్రత్యామ్నాయం ఏదైనా ఉంటది. పేదోళ్ళు ఏడికి పోతారు? పేదోళ్ళు ఎక్కడ తలదాచుకుంటారు? ఒకసారి ఆలోచన చేసిండ్రా? అందుకే hydra అబాజు పాలైతుంది. ఇందుకే కనీసము సూక్ష్మ నాలెడ్జ్ను కూడా లేకుండా పోయింది hydra అధికారులకు కానీ ఈ సర్కారుకు కానీ. అంత కనీసం చిన్న నాలెడ్జ్ కూడా లేకుండా పోయింది. ఆలోచించలేకపోయిండ్రా? ఎక్కడికి పోతారు పేదోళ్ళు? వాళ్ళకు పునరావాస కేంద్రాలు కల్పించాలి, పునరావాసంగా ఏదైనా ఇప్పించాలి, వాళ్ళకు ఏదైతే నష్టపరిహారం ఉంటుందో అది ఎట్లా ఇస్తారు? అట్లా బుజ్జగించాలి కదా. అట్లా కాదు, డైరెక్ట్ అటాక్ చేస్తా ఉన్నది. అటాక్ చేసుకుంటా కూల్ చేసిన ఇండ్లు ఏవైతే ఉంటాయో వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉంటే అధికారులు వాళ్ళ పట్ల దురుసుగా వ్యవహరిస్తా ఉన్నారు. hydra విధానం ఇదేనా? hydra ఇందుకే తెచ్చిందా రేవంత్ రెడ్డి సర్కార్? కొంతమంది సోషల్ మీడియా వేదికగా తిప్పుతా ఉన్నారు. ఈ రోడ్డు పాలైన ఆర్తనాదాలు కనబడతలేవా వాళ్లకు? సన్నాసులు, దద్దమ్మలు, సవటలు, మేధావులు ఇలా మంచి గూలగొడుతుర్రని ఎట్లా అనబుద్ధి అవుతుంది మీ నోర్లకు? ఎఫ్టిఎల్ బఫర్ జోన్ అని వాళ్ళకి తెలుసా? తెలిసే ఆక్రమణలు వాళ్ళే పెట్టిండ్రా? లేకపోతే ఎవడన్నా బడాబాబు ఆక్రమణలు పెట్టి వీళ్ళకి అమ్మిండా, వీళ్ళకి లీజుకి ఇచ్చిండా, వీళ్ళకి కిరాయికి ఇచ్చిండా? అది ఆలోచించాలి కదా మీరు ముందుగాల. అట్లా కాదు, నేను చెప్పిందే కరెక్ట్, నేను చేసిందే కరెక్ట్ అని సోషల్ మీడియాలో తిప్పుతాన్రు. సోయి తెచ్చుకోనరేమన్నా, సోయి తెచ్చుకోన్రి. పేదోళ్ళు ఎక్కడి దాకానన్నా పోతారు. రూపాయి రూపాయి కూడా పెట్టుకున్న ఇల్లు కూలిపోయింది, నేలమట్టమైందంటే ఆవేదన చెంది ఏమైనా చేసుకుంటారు. ఇలా వాళ్ళ కుటుంబాలకు అండగా నిలుస్తుందా? కానీ hydra చేసేది ముమ్మాటికి తప్పే. ముందుగాల పేరు తెచ్చుకున్న hydra ఇప్పుడు మాత్రం అబాస్ పాలైతుంది, నవ్వల పాలైతుంది. సర్కారుకు చెడ్డ పేరు తెచ్చేగా తెచ్చే విధంగా ముంగడు పోతా ఉన్నది. మరి సర్కారు ఆదేశాల మేరకు అట్లా పోతుందా, లేకపోతే hydra పట్టు కోల్పోయి నియంతృత్వం కోల్పోయి తనకిష్టం వచ్చినట్టు తాను చేసుకుంటా పోతుందా? ఇక రంగనాథ్కే తెలవాలి. మరి ముందుగాల ఆవాసాలు నివాసాలు ఉంటున్న వాటిని కూల్చమని చెప్పేసి ఇప్పుడు నివాసాలుగా ఉంటున్న వాటిని కూల్చాల్సిన అవసరం ఏం ఏర్పడ్డది? hydra ranganath దీనికి సమాధానం చెప్పాలి, hydra అధికారులు దీనికి సమాధానం చెప్పాలి. కనీసం ఇంట్లో వస్తువులు తీసుకోవడానికి కూడా సమయం ఇవ్వకుండా కూల్చాల్సిన అవసరమేముంది చెప్పాలి. రైట్. మొత్తం మీద రాగాన్ని మించి, స్మృతిని మించి, శృతిని మించి రాగం వినిపిస్తుంది hydra. లేడికి లేచిందే పగురు పరుగు అన్నట్టు ఉరుకలు పెడుతుంది hydra. కానీ పేదోళ్ల పట్లనే పరుగులు పెడతా ఉన్నది. ఇలా high court కు పోయి స్టే తెచ్చుకునేంత టైం కూడా ఇస్తలేదు. శని ఆదివారాలనే, అది కూడా అధికారులకు సెలవు దినాలనే కూల్చాల్సిన అవసరం ఏం ఏర్పడ్డది? రైట్. దీనన్నిటికీ hydra సమాధానాలు చెప్పాలి. దానికి ఒక విధానం ఉంటుంది. కొద్ది రోజులు టైం ఇవాళ కొంపలు అంటకపోతున్నాయి. ఇప్పుడు మీరు కూల్చంగానే ఆ చెత్తంతా ఎత్తి పారేసి ఇక వానలు పడి చెరువులు నిండి కలకలలాడుతా ఉన్నదా?
రైట్, జంట జంట జలాశయాలను వదిలిపెట్టి ఇలా హైదరాబాదు చెరువుల పరిరక్షణ అనేది అందరికీ ఇంపార్టెంటే, అందరూ హర్షిస్తా ఉన్నారు. కానీ కానీ జంట జలాశయాలను వదిలిపెట్టి ఆవాసాలు నివాసాల మీదనే ఎందుకు పడతా ఉన్నారు? ఇయ్యల్లా ఈ చిన్న లాజిక్ మర్చిపోతా ఉన్నది, దురుసుగా ప్రవర్తిస్తా ఉన్నది hydra కానీ hydra అధికారులు కానీ ఈ సర్కారు కానీ పేదల పట్ల అందరూ శాపనార్థాలే పెడతా ఉన్నారు. చిన్న పిల్లల కానుంచి పండు ముసలోళ్ళ దాకా ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు, కాళ్ళ ఎలా పడతా ఉన్నారు, అయ్యా వద్దు బాబు కూల్చకండి, మా బతుకు తెరువు పోతది అని చెప్పేసి. నిజంగానే hydra దారి తప్పింది. మొత్తం మీద ఈ దారి తప్పిన hydra గాడి మీద పడాల్సిన అవసరం ఉన్నది, సరైన విధానంతో ముంగడికి పోవాల్సిన అవసరం ఉంటది. మీకు చేతనైతే ముందుగాల ఈ జంట జలాశయాల జోలికి పోన్రి, ఈ జంట జలాశయాల్లో ఉన్న అక్రమ కట్టడాలను తొలగించుండ్రి. చెరువు గింత మిగిలింది హిమాయత్ సాగర్ చెరువు, ఎవరు బాధ్యులు దానికి? ఇలా ఎవరిని కాపాడుకుంటూ వస్తున్నారు మీరు? రైట్, మొత్తం మీద ఈ పరిస్థితి ఉన్నది, దారి తప్పింది hydra, ఆ గాడిన పడాల్సిన అవసరం ఉన్నది. లేకపోతే ఈ విధానంతోనే hydra ముంగడికి పోతే సర్కారుకు విపరీతమైన నష్టం. hydra అనేది మళ్ళీ ఇక మీద వస్తే మరో ఉద్యమం మొదలవుతుంది, పక్క మరో ఉద్యమం పక్కా మొదలవుతుంది. ఈ ప్రభావం ఇప్పుడే పడకపోవచ్చు, కాలక్రమేణా కాలక్రమేణా ఏదో ఒక రూపంలో ప్రజలు కంపల్సరీ బుద్ధి చెప్తారు. కంపల్సరీ వాళ్లకున్న ఆయుధంతోనే బుద్ధి చెప్పాల్సిన అవసరము ఎంతైనా ఉన్నది, బుద్ధి చెప్తారు కూడా. ఈ విధానం hydra విధానం మార్చుకోకపోతే వాళ్ళకు నోటీసులు ఇవ్వాలి ముందుగాల్లా. ఇప్పుడు ఈ హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ విధానాలు ఏవైతే ఉన్నాయో, ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో కట్టిన అక్రమాలు ఏవైతే ఉన్నాయో అవిటిని కూలగొట్టుకుంటూ పోతే ఇక్కడున్న పేదలు కూడా ఆహా ఇది ఎఫ్టీఎల్లో ఉంది, బఫర్ జోన్లో ఉంది, మనకు అమ్మినోడెవడు, మన మనకు లీజుకి ఇచ్చినోడెవడు, వాని నుంచి కొంత నష్టపరిహారం వసూలు చేయాలి. ఆ తీసుకొచ్చిన నష్టపరిహారము అధికారులు అధికారులకు కొంచెం శిక్ష వేయాలి. అధికారులకు కూడా ఈ ఎఫ్టీఎల్ బఫర్ జోన్ అని చెప్పేసి ఏవైతే ఉన్నాయో వాటికి పర్మిషన్లు ఇచ్చిన అధికారులను కూడా శిక్షించాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ పేదోళ్ళ హస్తం ఒకటే లేదు కదా, వాళ్ళ నుంచి వసూలు చేసిన నష్టపరిహారాన్ని ఈ నిర్వాసితులు ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసం ఖర్చు పెట్టాలి, వాళ్ళ కోసం పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయాలి, వాళ్ళు ఎంత కోల్పోయినో దానికి రెండింతలు వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేయాలి. ఇలా పొట్టగొడతా రోడ్డు మీద పడేస్తా అంటే నడుస్తుందా? ఒక్కొక్కల ఆవేదన మిన్నంటుతా ఉన్నది, వర్ణనాతీతం, చెప్పరాని తీర్ల ఇబ్బందికరమైన పరిస్థితులకు గురి చేస్తా ఉన్నది ఈ hydra కమిషన్. ఈ విధానంతో ముంగడికి పోతే ఈ సర్కారుకు పెద్ద దెబ్బ తప్పదు, పెద్ద ముప్పు తప్పదనేది రాజకీయ విశ్లేషకులు, రాజకీయ నాయకులు, రాజకీయం అంటే తెలిసిన వాళ్ళు, అట్లనే telangana వ్యాప్తంగా సర్వత్రా ప్రజలు వినిపిస్తున్న ముచ్చట, సర్వత్రా విమర్శల పాలవుతుంది ఈ సర్కార్, ఈ hydra కమిషన్.